హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సేమియా చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకుని అందులో సేమియా వేసి ఇలా దోరగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్లో వస్తుంది. సేమియా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసి ఇది వేడైన తర్వాత జీడిపప్పు, ఈ నెయ్యిలో జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకుని ఇవి కూడా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇవన్నీ వేసుకుంటేనే సేమియా చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమియా కిస్మిస్ వేస్తున్నాను. కిస్మిస్ కూడా ఇలాగ నెయ్యిలో వేయించుకోవాలి. చూడండి, పాలు కూడా పక్కన పెట్టాను. చూడండి, మరి మనం సేమియాకి అన్నీ కావాలి కదా, పాలు, కిస్మిస్, జీడిపప్పు, యాలకుల పొడి అన్నీ కావాలి. ఇప్పుడు ఇవి వేగిపోని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసాను. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి చూడండి. పాలు మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే, ఇందులో మనం ఈ సేమియా పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని ఇందులో వేసుకోవాలి. గడ్డలు కట్టకుండా తిప్పుకుంటా పోయాలి. ఇలా పాలు వేసుకుని ఇలా గడ్డ కట్టకుండా ఇలా తిప్పుకోవాలన్నమాట. తర్వాత ఇది ఉడకాలి. ఇప్పుడు సేమియా చూసారా మరుగుతుంది. వర్షాకాలం కదా, వర్షం వస్తుంది. రాత్రి ఏమో వేడివేడిగా పకోడీలు వేసాను. ఇప్పుడు సేమియా చేస్తున్నాను. సేమియా రెడీ అయిపోతుంది చూడండి. చూసారా, ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేసుకోవాలి, అంటే పంచదార.
మనకి ఎంత స్వీట్ కావాలంటే చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలి. చక్కెర వేసుకున్నాక ఇలా తిప్పుకోవాలి, కరగాలి కదా మరి. చూసారా, దగ్గర పడుతుంది, చిక్కగా అవుతుంది కొంచెం. అప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా కిస్మిస్ జీడిపప్పు, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకుని మనం దింపే ముందు యాలకుల పొడి, మనకి స్మెల్ రావాలి కదా, బాగుంటుంది వేసుకుంటే. ఇలా తిప్పుకుని ఒక 5 నిమిషాలు వేడి వేడి సేమియా రెడీ. చూడండి, మీకు కూడా నోరూరిపోతుందా, తినాలనిపిస్తుందా? చాలా వేడిగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. వర్షం వస్తుంది కదా, పకోడీలు సేమియా అన్నీ చేసుకోండి. బాయ్.